నమస్తే, మనం ఇప్పుడు ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం రాంక్యా తండా గ్రామ పంచాయతీలో ఉన్నాం. రాంక్యా తండా గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థి తేజావత్ వెంకన్న గారు మన దగ్గర ఉన్నారు. వెంకన్న గారితో మాట్లాడి ఎన్నికల యొక్క ప్రచార సరళి ఎలా నడుస్తుందో మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే, నా పేరు తేజావత్ వెంకన్న, మాది రాంక్యా తండా గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నిల్చొని బరిలో ఉన్నాను.
పార్టీ నుంచి ప్రజెంట్గా అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది నాయకులు ఉన్నారు గ్రామంలో. టికెట్ వచ్చిందంటే గెలుపు ఖాయమని అంటున్నారు. ఏమి మీ అభిప్రాయం ఏంటి?
సార్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వం వచ్చిన దగ్గర 2 ఏళ్ల కాలంలో అన్ని సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్క లబ్ధిదారుకు చేకూరే విధంగా చేస్తున్నాయి. తర్వాత ప్రజాప్రభుత్వంలో రేవంత్ గారి నాయకత్వంలో కూడా సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఫలం ప్రతి ఒక్క క్యాండిడేట్కి అందే విధంగా మా కృషి కార్యాచరణ ఉంది కాబట్టి మేము గెలుపు ఖాయంగానే భావిస్తున్నాము. ఎందుకంటే టికెట్ ఒక నేషనల్ పార్టీలో టికెట్ రావడం అనేది ఒక గొప్ప కారణము కార్యక్రమము. ఆ కార్యక్రమాన్ని మాకు అందించినందుకు రాంక్యా తండా ప్రజానికానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. వాళ్ళు భారీ మెజార్టీ గెలిపిస్తున్నారు.
రాంక్యా తండాకి మీరు సర్పంచ్గా ఎన్నిక అయితే మీరు చేసేటువంటి పనులు ఎటువంటి పనులు?
సార్, రాంక్యా తండా గ్రామ పంచాయతీకి నేను సర్పంచ్కి ఎన్నికైతే అల్టిమేట్గా మాకున్న మేజర్ సమస్య ఒక రెండే సార్. ఒకటి, ఒక నిరుపేద వాళ్ళకి ఇంటి కల అనేది ఉంటుంది. అది ఇల్లు అనేది ఒక స్వప్నం లాంటిది. అది నెరవేర్చాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. అది 200 ఇల్లులు మా కుటుంబంలో మా ఊర్లో ఉంది కాబట్టి అది నెరవేర్చాలి. ఇంకోటి ఏంటంటే పోడు పట్టాల సమస్య. పోడు పట్టాలి అంటే సార్, గత మా తాత ముత్తాతల నుంచి గత ఒక 30 నుంచి 50 సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ బతుకుతున్నారు.
50, 100 సంవత్సరాలు
కానీ వాళ్లకు హక్కు అనేది లేదు. అది హక్కు కల్పించే దాంట్లో నా పాత్ర ఒక కీలకంగా మారాలని అనుకుంటున్నాం సార్.
నా కల లాంటిది.
ఆ రెండు నెరవేర్చే దాంట్లో ఈ సర్పంచ్ అనే పదవి చాలా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలనుకుంటున్నాం sir.
Right sir, thank you, thank you very much. గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మా గ్రామంలో సార్ నీటి కొరత ఉంది, తర్వాత డ్రైనేజ్ వ్యవస్థ ఉంది, తర్వాత వీధి లైట్ల వ్యవస్థ కూడా ఉంది. గత ప్రభుత్వంలో ఇలాంటి వాటి కుంట అభివృద్ధి చెందలేకపోయాయి. తర్వాత రేషన్ కార్డు గత 10 ఏళ్ళ నుంచి ఇవ్వలేకపోయింది. తర్వాత సన్నబియ్యం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్నబియ్యం ఒక బ్రాండ్గా మారిపోయింది. తర్వాత 200 యూనిట్లు ఉచిత కరెంటు కూడా చాలా మందికి చేకూరే విధంగా ఉంది. 500 గ్యాస్ బండ ఇస్తున్నాము. తర్వాత ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు ఇస్తున్నాము. తర్వాత అన్ని సీసీ రోడ్స్ అయితే, డ్రైనేజ్ అయితే, డొంక రోడ్లు అయితే అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా భారీ ఎత్తున ఇస్తున్నాం కాబట్టి ప్రజల దగ్గర మేము ధైర్యంగా వచ్చి, ధైర్యంగా పోయి కంపల్సరీ మాకు మద్దతు ఇవ్వండి, మీ ఆశీర్వాదం మాకు కంపల్సరీ కావాలి. ఇంకా భవిష్యత్తులో ఈ ఊరికి ఇంకా అభివృద్ధి చెందే వాటిలో మా పాత్ర ఉంటుంది. మేము, ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళతో కొట్లాడి కూడా ఊరిని అభివృద్ధి చేసుకునే వాటిలో మా భాగస్వామ్యం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్, ప్రజల పక్షాన.
సార్ చెప్పండి, ఈ ఎన్నికలలో ప్రధానంగా మీకు గెలుపుకు సహకరించే అంశాలు, మీకు బాగా కలిసొచ్చే అంశాలు ఏంటి?
సార్, ఈ రామ్కే తండలో గత 12 సంవత్సరాల నుంచి ఒక ముగ్గురు సర్పంచులు పోయినా కూడా ఒక పొడవబడ్డ ఒక గుడిని నేను ముందుకొచ్చి 23,72,000తో నిర్మించడం కూడా జరిగింది. అది కొద్ది ప్రజల ఆశీర్వాదంతో కూడా దాన్ని నిర్మించడం కూడా జరిగింది. విగ్రహ ప్రతిష్ఠ కూడా చేయడం కూడా జరిగింది. అది ఒక ప్రోద్బలంతో ఈ ఇంత ముందుకొచ్చిన సహకారంతో వాళ్ళందరూ నాకు కృషి చేశారు కాబట్టి ఇది ఒక బేస్ పాయింట్గానే నేను భావిస్తున్నాను. తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో ఇందిరమ్మ ఇల్లు ఒక ఊరికి ఒక బ్రాండ్గా మారింది సార్. ఇందిరమ్మ ఇల్లు కూడా తీసుకొచ్చాము, వాటిని కూడా మేమే నిర్మించుకుంటున్నాము. తర్వాత మా ఊరికి ఇంకో 120 ఇందిరమ్మ ఇల్లు అవసరం కూడా ఉంది. మినిస్టర్ వారికి మేము అడిగినాము, వాళ్ళు కూడా అనుకూలంగానే స్పందించారు. ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, తెల్ల రేషన్ కార్డు అయితే మా ఊరికి ఒక 182 కూడా ఇవ్వడం జరిగింది. 72 లక్షల సీసీ రోడ్డు కూడా ఇవ్వడం జరిగింది. కోటి 8 లక్షల డొంక రోడ్డు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 3.5 కోట్లది కూడా బీటీ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ఊర్లో ఒక పల్లె దవాఖానాను కూడా శాంక్షన్ 20 లక్షలతో శాంక్షన్ చేయడం కూడా జరిగింది. ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చినందుకు మేము బలంగా రైతుల దగ్గర, లబ్ధిదారుల దగ్గర, ప్రజల దగ్గరగా ఓటు అడగడానికి వెళ్తున్నప్పుడు వాళ్ళు అనుకూలంగా స్పందిస్తున్నారు. అదే ఆశీర్వాదంగా భావించి మేము గెలుపుకి ఒక కారణంగా బీజం వేస్తున్నాం సార్.
సార్, చివరిగా చెప్పండి, రాంక్యా తండా గ్రామ ఓటర్లకి మీరు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
రామ్కే తండ గ్రామ ఓటర్లకి మా సందేశం ఒకటే సార్, రాజకీయంలో యువకులు రావాలి. ఎందుకంటే ఫ్యూచర్ జనరేషన్కి మేము ఏం ఇవ్వగలుగుతాం అనేది వాళ్ళకి తెలియజేసే విధంగా మా కార్యాచరణ ఉంటుంది. గతంలో ఎట్లా నడిపించారో పాలకులు మాకైతే తెలియదు, కానీ ఇప్పుడైతే చాలా అవసరాలు ఉంటుంది. అప్డేట్ చేయాలి. ఎందుకంటే ఒక మారుమూల ప్రాంతం రామ్కే తండ, ఒక సాదాసీదా రైతు కుటుంబ కులం సార్. అది తెలియాలంటే మనం కూడా ఒక చైతన్యవంతులు అవ్వాలి. ఇప్పుడిప్పుడు ఒక గత 10-15 సంవత్సరాల నుంచి అందరూ చదువుకొని మంచి ఉన్నత స్థాయి వెళ్తున్నాం కాబట్టి ఇంకా మన పూర్వీకులు ఉన్న కాలం లేకుండా ఇంకా అప్డేట్ భవిష్యత్తు తరాలకి మనం ఒక దిక్సూచిగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ రాజకీయాలు వచ్చి వాళ్ళకు సేవ చేసే దాంట్లో మా పాత్ర ఆదర్శంగా తీసుకోవాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నాం sir.
Right, thank you sir, thank you very much.
రాంక్యా తండాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గుగులోత్ నందా గారు ఉన్నారు. వారి అభిప్రాయం మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి.
నమస్తే అండి అందరికీ. ఎందుకంటే రామ్కే తండాలో ఇప్పుడు దాదాపు పూర్వీకులు ఎలా ఉన్నారో మాకు తెలియదులే, కానీ మా టైం ఇది, అంటే మా యువత టైం అన్నట్టు. అంతకుముందు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే. ఆ 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు రామ్కే తండాకు చేసింది ఏం లేదు. ఇప్పుడు ప్రజెంట్ పైన అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది. దానికి తోడు మాకు ఇక్కడ మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన ప్రగతికి పచ్చ జెండా ఊపే ఒక వ్యక్తి. ఎందుకంటే ఆ ఏదైతే ఉందో, మనం ఏదైతే అనుకున్నామో ఆ పనిని చేసి పెట్టే వ్యక్తి అతను. అందుకోసమే రామ్కే తండాలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. ఆ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా ఆయన రావాలి.
మీరు చెప్పండి, తేజావత్ వెంకన్న గారికి కలిసి వచ్చే అంశాలు ఏంటి?
కలిసి వచ్చే అంశాల పైన అధికారం ఒకటి, పైన అధికారం ఉంది కాబట్టి అధికారం ఉన్న పార్టీనే గెలిపించే ఆలోచన కింద వర్గ స్థాయిలో ఉంటుంది. ఎందుకంటే అధికారం పైన వేరే వాళ్ళు ఉంటే ఇక్కడ అభివృద్ధి జరగదు. ఫస్ట్ పాయింట్ అది. సెకండ్ పాయింట్ ఏంటంటే యువత చదువుకున్న వ్యక్తి. సెకండ్ పాయింట్ వచ్చేసరికి యువత చదువుకున్న వ్యక్తి, అన్ని విషయాల మీద అవగాహన ఉన్న వ్యక్తి. ఇప్పుడు రేపు రామ్కేతండని ఏ విధంగా చేయాలో చదువుకున్న వ్యక్తికి తెలుస్తుంది. ఇప్పుడు చదువు లేని వ్యక్తికి చదువుకున్న వ్యక్తికి చాలా డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి అన్ని అంశాల మీద కులంకుశంగా మాట్లాడే సత్తా ఉన్న వ్యక్తి. ఇంకోటి క్షేత్రస్థాయిలో, అంటే క్షేత్రస్థాయిలో ప్రతి విషయాన్ని కులంకుశంగా అవగాహన చేసుకుని మాట్లాడే వ్యక్తి. కాబట్టి మా రామ్కేతండకు వెంకన్న గారు సర్పంచ్గా గెలిస్తే మాకు మా ఊరికి అదృష్టం అన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే రామ్కేతండ డెవలప్ అవుతుంది. పైన అధికారం కాంగ్రెస్ ఉంది, రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఇక్కడ వచ్చేసరికి వెంకన్న గారు ఉన్నారనుకో, మాకు డెవలప్మెంట్ అనేది బాగా జరుగుతుందని నా నమ్మకం.
Right, thank you. Sir, గ్రామ నాయకులు గుగులోత్ రమేష్ గారు ఉన్నారు. వారి అభిప్రాయం మనం తెలుసుకుందాం. సో చెప్పండి, తేజావత్ వెంకన్న గారికి ఈ ఎలక్షన్లలో గెలుపుకు సహకరించే అంశాలు లేదా ఆయన ఏ విధంగా గెలవబోతున్నారు?
ఏ విధంగా అంటే చాలా కష్టపడి ఉన్నాడు. గ్రామంలో గుడి కట్టించి ఉండు, 20 లక్షలు పెట్టుకొని ఉండు. ఎదుట పార్టీ టీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాలు ఉన్నా కూడా ఏ అభివృద్ధి చేయలే, ఏ సంక్షేమ పథకం చేయలే. కాబట్టి వెంకన్న గారు ధైర్యంగా ఉండి జనాలకి మంచి పని చేస్తాను, నేను మీ అండగా ఉంటాను, మీ అండగా తిరుగుతాను, నేను ఎటువంటి దేంట్లో పోయేటోడిని కాను, మీ అండగా ఉంటాను. నాకు ఇబ్బంది పెట్టినా కూడా మన మొన్న మందుల షాప్ విషయంలో ఏదించినా కూడా ధైర్యంగా నిలబడ్డాడు వెంకన్న గారు. ధైర్యంగా నిలబడి అదేవిధంగా గుడికి అభివృద్ధి, గుడి కట్టించిండు, మంచి పని చేసిండు, ఊరికి సంబంధించింది మొత్తానికి బాగా చేసిండు. అంటే మన ఆయన కోసం కాదు, మన కోసం, ఊరి కోసం చేసిండు. అది కూడా చాలా మంచి పని. దాని కొరకు నేను ఏంటంటే దీని విషయంలో, వెంకన్న గారి విషయంలో అందరం కలిసి గెలిపించుకొని మనం తుమ్మల గారికి కానుకగా ఇద్దామని నా అభిప్రాయం.
Right, thank you sir, thank you.